ఈరోజు ధూళిపాల వీరయ్య చౌదరి గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారుడు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు పొన్నూరు నియోజకవర్గానికి అభివృద్ధి బాటలో ముందుకు నడిపిస్తున్న పెద్దలు గౌరవనీయులు మన ధూళిపాల నరేంద్ర గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఒంగోలు గిత్తల పోటీలకి ఇక్కడ నేను రావటం అన్నది నిజంగా నేను చాలా అదృష్టం కింద భావిస్తున్నాను. ఇక్కడ మన జాతికి మన సంస్కృతిని అద్దం పట్టే విధంగా ఒంగోలు జాతి అనేసరికి, ఒంగోలు జాతి ఎద్దులు అనేసరికి ఒక మన ఆంధ్రప్రదేశ్కే కాదు మన దేశానికే గర్వకారణం. ఆ ఒంగోలు జాతి ఏదైతే ఎద్దులు ఉన్నాయో వాటికి సంబంధించి ఈరోజు పోటీల్లో మేము పాల్గొనే అవకాశం రావడం నిజంగా చాలా అదృష్టం. ముఖ్యంగా వీరయ్య చౌదరి గారి గురించి చెప్పాలంటే ఒక పక్క వ్యవసాయదారుడు వ్యవసాయంలోనే కాదు పాడి పరిశ్రమ ద్వారా కూడా తన ఆర్థికంగా ముందుకు వెళ్ళగలరు అనే ఉద్దేశంతో సంగం డైరీని ఏర్పాటు చేయడం, సంగం డైరీ ద్వారా ఎంతోమంది పాడి రైతులను ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి చేయడంలో ముందుకెళ్ళటం, అదేవిధంగా తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఆస్తుల వాటాలు తీసుకునే పరిస్థితిలో ఉన్న కొడుకుల దగ్గర నుంచి ఈరోజు తండ్రి ఆశయాలను తన ఆశయంగా భావించుకుని ముందుకు తీసుకెళ్తున్న మా ధూళిపాల నరేంద్ర అన్న గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఇక్కడున్న రైతులందరికీ కూడా ఒక వెన్నుముకగా ఈరోజు భారతదేశానికి రైతులు వెన్నుముక అయితే ఇక్కడున్న రైతులకి సంగం డైరీ ఒక వెన్నుముకగా మారటం నిజంగా ఒక శుభ పరిణామం కింద భావించాలి. ఈరోజు ఒక సంస్కృతిని సంప్రదాయాన్ని ఉట్టుపడేటట్టుగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒంగోలు గిత్తలు అనేసరికి ఒక నేమ్ ఉంటుంది. ఆ ఒంగోలు గిత్తల తాలూకా శరీర సౌష్ఠవం కానివ్వండి, వాటి తాలూకా ప్రైడ్ కానివ్వండి, వాటి హెరిటేజ్ కానివ్వండి, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ని అద్దం పట్టే విధంగా ఉండటం, ఆ జాతిని మనం పరిరక్షించుకునే విధంగా ఈరోజు ఈ పోటీలు కూడా ఏర్పాటు చేయడం అనేది నిజంగా శుభపరిణామం.